ఏం మాట్లాడేది?
పైకి అరుస్తారా రా తమ తీన్మారు.
ఏ ఏం మాట్లాడాలి?
కూర్చోండి తీసుకునే వాళ్ళు.
రెండో లైన్ ఉన్న సిద్ధి వినాయక ఫ్రెండ్ సర్కిల్ ఆధ్వర్యంలో ఈసారి నాలుగోసారి సిద్ధి వినాయక సర్కిల్లో భారీ మన ఎమ్మెల్యే గారి ఆశీస్సులు, మన ఇక్కడ స్థానికులు, మన అందరూ ఆశీస్సులు ఉండబట్టి ఇక్కడ ఇంత అంగరంగ వైభవంగా చేస్తున్నాం. మరి ఇక్కడ భారీగా వేల వేల ప్రతి ఒక్కరు ఆశీస్సులు ఉండబట్టి ఇక్కడ తీసుకున్న వాళ్ళు చక్కగా అదృష్టవంతులుగా ఉండి భావిస్తున్నాం మేము అందరం.
నవ్వురా సాయి, నవ్వకుండా ఉంటాయి.
స్థానిక ప్రతి ఒక్కళ్ళు, బుల్లెట్ మా కమిటీ సభ్యులు కానీ, ఇక్కడ సాయి కానీ, సతీష్ కానీ, మన సాయి కానీ, గోపి కానీ అందరూ కూడా తోడుండి మా వెన్నుండి నడిపించి చివరికి ప్రోగ్రాన్ని సక్సెస్ఫుల్ గా చేసినందుకు మీ ఆశీస్సులు ఎప్పుడు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
పేర్లు అవసరం లేదు.
ప్రజల ఆశీస్సులు ఎప్పుడు మాతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
లడ్డు వేలం పాట ఎప్పుడు?
రేపు లడ్డు వేలం పాట రేపు సాయంత్రం నాలుగు గంటలకు ప్రారంభమవుతుంది. రేపు ఐదు గంటల నిమజ్జనం కార్యక్రమం స్టార్ట్ అవబోతుంది. సో ప్రజలందరూ తప్పనిసరిగా రావాల్సిందిగా మనస్ఫూర్తి.
అన్నదానం ఎంతమంది పెట్టారు?
అన్నదానం మూడు వేల మందికి భారీగా అన్నదానం చేసాం. ప్రజలందరూ బాగా బాగా వచ్చారు. ఈ కార్యక్రమం జయప్రదం చేసినందుకు ప్రజలకి కృతజ్ఞతలు చెప్తున్నాను. కమిటీ సభ్యులకు కానీ ప్రతి ఒక్కరు ప్రోత్సహించినందుకు నాకు.
ఒకళ్ళు మాట్లాడు, ఒకళ్ళు మాట్లాడు. ఏ బుల్లెట్ సాయి.
అరుంధతి నగర్ రెండో లైన్లో మేము విగ్రహం ఏర్పాటు చేస్తున్నాం. దానికి సహకరించిన బుల్లెట్ ఫైవ్ యూత్ కుర్రోళ్ళందరికీ తరఫున పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. కావున ఈ రోజు ఎమ్మెల్యే గారు నజీర్ గారు అన్నదానం ఇచ్చారు. మూడు వేల మందికి అన్నదానం చేసే ఉంది. రేపు ఉదయం నుంచి సాయంత్రం దాకా ఊరేగింపు అనేది జరుగుతుంది. సాయంత్రం ఐదు గంటలకి లడ్డు వేలం పడుతుంది. కావున భక్తులందరూ ఇచ్చేసి లడ్డు వేలం పాట కోరుతున్నాం.
ఏ
<laughs>